హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? నేనైతే ఇలా మా చేనులోకి వచ్చేసరికి నైట్కి పడ్డ వర్షానికి బావిలకైతే నీళ్ళు వచ్చేసినాయి. ఈ బావికి మా పాండికి అటాచ్ ఉంది, మధ్యలో ఏం లేదండి, అందుకనే అటు ఇటు కలిసిపోయినాయి. చూడండి, మొన్నటిదాకా నీళ్ళు లేవు, ఇప్పుడైతే నీళ్ళు వచ్చేసినాయి. ఇక ఒడ్డుకైతే నేను గుమ్మడి చెట్టు పెట్టుకున్నా, ఖాళీగా ఉంటుంది కదా పండక్కన వస్తాయని ఒక గుమ్మడి చెట్టు పెట్టుకున్నా. నీళ్ళు అయితే చూడు ఎట్లా వచ్చినాయో, నైట్ పడ్డ వర్షానికి వచ్చినాయండి. చూడండి, ఇవి మేము చేపల కోసమని పాండు తవ్వించుకున్నాం. అప్పుడైతే ఖర్చు బాగానే వచ్చింది. ఇది తవ్వించుకుని కూడా మూడు సంవత్సరాలు అవుతుంది. పోయిన సంవత్సరం చేపలు వేసినాము. ఇదైతే మా బావి నిండింది. చూడండి, మంచిగా ఉంది కదా. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను వ్యవసాయంతో పాటు చేపలు కూడా పెంచుతున్నా. నేనైతే ఏమేమి చేస్తానో అవన్నీ నా వీడియోలో చూపిస్తా వీడియోలలో. నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you watching.